ఇప్పుడే అందిన వార్త, సంక్రాంతి పండుగ వేళ టీఎస్ఆర్టీసీ మరో శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నా, దయచేసి లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వచ్చినట్లయితే మనకు సంక్రాంతి పండుగ వేళ టీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది. సంక్రాంతి సంబరాల సందర్భంగా స్వగ్రామాలకు వెళ్లే వారికి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది. పండుగ సందర్భంగా నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ప్రత్యేక బస్సులను అయితే ఏర్పాటు చేస్తామని చెప్పి, ఈ బస్సులు జనవరి ఆరు నుంచి పదిహేను వరకు హైదరాబాద్ నుండి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో వివిధ ప్రాంతాలకు నడపాలని ప్రణాళిక కూడా రూపొందించింది. అలాగే ఈ ప్రత్యేక బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా వర్తిస్తుందని, కానీ రాష్ట్ర సరిహద్దుల వరకు మాత్రమే వర్తిస్తారని స్పష్టం చేసింది. T S R T C managing director V C Sajjanar మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారన్నమాట. సంక్రాంతి స్వగ్రామానికి వెళ్లే వారిని సురక్షితంగా తమ గమ్యస్థానాలు చేర్చడానికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రయాణికులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎలాంటి పెంపుదల లేకుండా సాధారణ ఛార్జీలతో ప్రత్యేక బస్సులు నడుపుతామని ఆయన చెప్పారు. ఇక Uppal cross road, L B Nagar, Aramghar, K C B H B అనగా కేపీహెచ్బి వంటి ప్రయాణికులు రద్దీ ఎక్కువగా ఉండడం, సాధారణ రద్దీ ప్రాంతాల్లో బస్సులు ఎక్కేందుకు వేచి ఉన్న ప్రయాణికులకు టీఎస్ఆర్టీసీ అధికారులు ప్రత్యేక శిబిరాలు కూడా ఏర్పాటు చేశారని, తాగునీరు, మొబైల్ బయో టాయిలెట్లు అవసరమైనటువంటి ప్రదేశాల్లో ప్రయాణికుల సౌకర్యం కోసం ఇతర సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయని సజ్జనార్ అయితే తెలియజేశారు. ఇక ఈ బస్సుల్లో కూడా మరోసారి టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ అయితే తెలియజేసిందనమాట. ప్రత్యేకంగా ఏర్పడిన బస్సుల్లో కూడా ఎక్కవచ్చు. రద్దీ ఉన్న ప్రాంతాల్లో ఏదైతే ప్రయాణికుల సౌకర్యాల నిమిత్తం వీటన్నిటిని కూడా టెంట్లు, బయో టాయిలెట్లు కావచ్చు, తాగునీరు కూడా ఏర్పాటు చేసామని చెప్తున్నారు. ఈ బస్సుల్లో కూడా మహిళలకు ఫ్రీగా వెళ్ళవచ్చు అని చెప్పేసి గుడ్ న్యూస్ అయితే సంక్రాంతికి కొత్త బస్సులు కూడా రాబోతున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే పొందాలని కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.